Very good evening, welcome to N three news. Hundred percent strike rate, సైన్యం ఉంది, సేనానే లేడు. సింహపురిలో జనసేనకు దిక్కెవరు? సరైన నేతలు లేరా? వలస నేత కోసం ఎదురు చూస్తున్నారా? లేక పార్టీ ఫోకస్ పెట్టలేదా? ఉమ్మడి నెల్లూరు జిల్లాలో జనసేన పరిస్థితి ఇలానే ఉంది. మరి ఎంత అధికార భాగస్వామ్యం అయితే ఏంటి, నడిపించే నాయకుడు లేనప్పుడు అనే కారణంగా పార్టీ శ్రేణులు తీవ్ర అసంతృప్తిగా ఉన్నారనేది బహిరంగ రహస్యం. ఎన్నికల ముందు వరకు ఇక్కడ జనసేనకు నేతృత్వం వహించినటువంటి మనుక్రాంత్ రెడ్డి వైసీపీలోకి వెళ్ళిపోయారు. దీంతో సుమారుగా రెండేళ్లుగా ఉమ్మడి నెల్లూరు జిల్లాలో జనసేన పార్టీకి దిక్కు దివానా లేకుండా పోయిందనేది స్పష్టంగా కనిపిస్తుంది. దీంతో పార్టీ కేడర్, లీడర్షిప్ అంతా గందరగోళంలో పడింది. మిత్రపక్షం ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ తమకంటూ సొంత నాయకత్వం ఉండాలిగా అన్నది జనసేన కార్యకర్తలు చెబుతున్న మాట. ఎన్నికలు ముగిసి దాదాపు పద్దెనిమిది నెలలు కావస్తున్న పార్టీ అధిష్టానం ఇంకా నెల్లూరు జిల్లా అధ్యక్షుడి విషయంలో ఏ నిర్ణయం తీసుకోకపోవడం కార్యకర్తలకు ఇబ్బందిగా మారినట్లు తెలుస్తుంది. ఇటీవల నెల్లూరు జనసేనలో గ్రూప్ వార్ బట్టబయలైంది. టిడ్కో చైర్మన్ అజయ్ కుమార్ వర్గాలను తయారు చేస్తున్నారని జన సైనికులు ఆగ్రహం వ్యక్తం చేశారు కూడా. జిల్లా జనసేన పార్టీని అజయ్ కుమార్ తన గుప్పెట్లో పెట్టుకోవాలని రెండో వర్గాన్ని ఏర్పాటు చేసి ప్రోత్సహిస్తున్నారని ఆరోపణలు ఉన్నాయి. ఈ వ్యవహారం సంచలనంగా మారడంతో పార్టీ అధిష్టానం సీరియస్ అయింది. నెల్లూరు జనసేన పార్టీలో జరుగుతున్న అంతర్గత పోరుని చక్కబెట్టేందుకు ప్రత్యేక కమిటీని ఆ పార్టీ అధిష్టానం నియమించింది. అయితే ఆ నివేదిక పార్టీ అధిష్టానానికి వెళ్ళింది. ఆ party M S M E corporation chairman Thammireddy Shivashankar రెడ్డిని నెల్లూరుకి పంపింది. అసలు నెల్లూరులోని పార్టీలో ఏం జరుగుతుంది, ఎందుకు ఈ గందరగోళానికి కారణమైంది తదితర విషయాలపై ఇరువురితో మాట్లాడి సర్ది చెప్పి పూర్తి నివేదిక సమర్పించాలని పార్టీ అధిష్టానం శివశంకర్ రెడ్డిని పంపినట్లు తెలిసింది. దీంతో ఆయన నెల్లూరు వచ్చారు, ఇరు వర్గాలతో మాట్లాడి వెళ్లిపోయారు కూడా. అయితే అధిష్టానానికి సమర్పించిన నివేదికలో ఏముంది, ఏ నిమిషం ఏ ఆదేశాలు వస్తాయో, సస్పెండ్ ఏమైనా చేస్తారా పార్టీ నుండి అనేది జన సైనికుల్లో కంటిపై కునుకు లేకుండా చేస్తుందనేది చర్చ నడుస్తుంది. వాస్తవానికి నెల్లూరులోని ఆ పార్టీలో నడిపించే నాయకుడు లేక ఇబ్బంది పడుతుంది. నాయకత్వం లేకపోవడంతో పార్టీలో ఎవరికి వారే యమునా తీరు అన్నట్లు వ్యవహరిస్తున్నారనేది కార్యకర్తలు బహిరంగంగానే విమర్శిస్తున్నారు. తమ తరపున ప్రశ్నించే నాయకుడు లేకుంటే అధికార పక్షంలో ఉన్నప్పటికీ అన్ని విషయాల్లో న్యాయం జరగకపోవచ్చని భావిస్తున్నారు. డిప్యూటీ సీఎం పదవిలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ బిజీగా అయ్యారని ప్రచారం జరుగుతుంది. అందుకే నెల్లూరు జిల్లా అధ్యక్షుడి పదవిపై దృష్టి పెట్టలేదని తెలుస్తుంది. వాస్తవానికి పవన్ కళ్యాణ్ గారు బిజీగానే ఉన్నారు. ఎందుకంటే ఆయనకు మూడు నాలుగు శాఖలు కేటాయించారు. అయితే తాజాగా వినిపిస్తున్నటువంటి మాట ఏంటంటే, త్వరలో ఓ వ్యక్తి అధ్యక్షుడిగా నియామకం కాబోతున్నాడు అనేది రాజకీయ వర్గాల సమాచారం. రాజకీయంగా ఎంతో ప్రాముఖ్యత ఉన్న జిల్లా నెల్లూరు. ఇక్కడి నాయకులు రాష్ట్ర స్థాయిలో ఉన్నత పదవులు అనుభవించిన చరిత్ర ఉంది. చూడాలి మరి నెల్లూరు జిల్లా అధ్యక్ష పదవి విషయంలో పవన్ కళ్యాణ్ గారు ఆలోచన ఎలా ఉందో, తద్వారా పార్టీ భవిష్యత్తు ఎలా ఉంటుందో అనేది.